రెండు వేల పద్నాలుగు నాటికి ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు కరెంటును పదకొండు వేల ఏడు వందల ఐదు మెగావాట్లకు పెంచామని బీఆర్ఎస్ గొప్పలు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. బీఆర్ఎస్ పాలనలో కరెంటు ఉత్పత్తి పెరిగితే కట్టిన పవర్ ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయని ప్రశ్నించారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ బీటీపీఎస్, వైటీపీఎస్ నిర్మాణాలు మొదలుపెట్టిందన్నారు. కానీ వైటీపీఎస్ ఇప్పటివరకు పూర్తి చేయలేదని విమర్శించారు. ఎనిమిదిన్నర సంవత్సరాల తర్వాత బీటీపీఎస్ ను ప్రొడక్షన్లోకి తీసుకువచ్చారని గుర్తు చేశారు. రాష్ట్ర విభజన చట్టంలో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ తెలంగాణకు ఎక్కువగా కరెంటు ఇవ్వాలని పర్సంటేజ్ పొందుపరచడం వల్ల కరెంటు ఉత్పత్తి పెరిగింది. కానీ బీఆర్ఎస్ సర్కార్ కరెంటు ఉత్పత్తి పెరగడానికి చేసిందేమీ లేదని స్పష్టం చేశారు. కానీ తామే ఉత్పత్తి పెంచామని గొప్పలు చెప్పడం సరికాదన్నారు. మరోవైపు నిన్న రికార్డు స్థాయిలో అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఏకదాటిగా పదహారు గంటలు దాటింది. పలు అంశాలపై వాడివేడిగా